ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలం ఈ రీతిగా దేవుని సన్నిధిలో కలుసుకుంటా గొప్ప భాగ్యము. ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు. మీకు ప్రేమపూర్వకమైన ఆహ్వానం అందిస్తున్నాను. ప్రార్థించుదాము. కృపా కనికరం గల దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం కోపపడుడి కానీ పాపం చేయకుడి. Be angry but do not sin. కోపము మానవ జీవితంలో అత్యంత సహజం, త్వరగా వచ్చేటువంటి ఒక లక్షణం. కోపాన్ని కొన్ని సందర్భాల్లో మనం పాజిటివ్గా అనుకుంటాం, కానీ కోపం చాలా చెడ్డది. సైకాలజిస్టులు ఏమంటారంటే, కోపము నశింపజేసేటువంటి లక్షణం కలిగింది. మనం బాల్యంలో ఒక సామెత నేర్చుకున్నాం, మనందరికీ తెలుసు, తన కోపమే తన శత్రువు. కోపము నాశనం వైపు నడిపించేటువంటి ఒక లక్షణం. కోపము మనల్ని మనము అధీనంలో ఉంచుకోలేనటువంటి స్థితి, అంటే మనం కంట్రోల్ తప్పిపోయినటువంటి స్థితి. మన సమాధానము, నెమ్మది, మనలో ఉన్నటువంటి ఆ శాంతమైనటువంటి, ప్రశాంతమైనటువంటి నెమ్మది కలిగినటువంటి స్థితి చెదిరిపోయినటువంటి పరిస్థితి కోపం. కోపము అనేక సందర్భాల్లో వస్తుంది. మనం అనుకున్నది జరగనప్పుడు, మనకు వ్యతిరేకమైనవి జరిగినప్పుడు, మనల్ని ఎవరైనా బాధ పెడుతున్నప్పుడు, లేదా ఇంకేదన్నా చికాకుతో కూడిన పరిస్థితి వచ్చినప్పుడు, ఏ సందర్భమైనా కోపము మంచిది కాదు అనేటువంటి ప్రస్తావన తెలియజేస్తుంది. కోపము వేడి కత్తి లాంటిదంట. అది మన జీవితము వెన్నెలాంటి జీవితం మీద పెడితే అది మనల్ని కట్ చేస్తూ వెళ్ళిపోతుంది. ఒకవేళ అది వేడి లేకపోతే, చల్లగా ఉంటే ఒక చోట ఆగుతుందేమో, కానీ అది వేడిగా ఉండటం వలన మన జీవితాన్ని ముక్కలు చేసేటువంటి పరిస్థితి ఉంది. కోపం వలన మొట్టమొదటి అన్నదమ్ములు హత్య గురవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. కయీను హేబెల్ని కోపము కలిగి ఉండుట చేత చంపేసినాడు. తన కోపాన్ని అధీనం చేసుకోలేకపోయిండు, తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయిండు. కోపం చాలా భయంకరమైందండి. మనము కోపంలో ఉన్నప్పుడు మాట్లాడొద్దు, ఏమీ చేయకూడదు. కోపంలో మాట్లాడిన మాట బహుశా ఆ సమయానికి సమర్థించుకుంటామేమో, కానీ దానివల్ల జరిగే గాయము చాలా ప్రమాదమైంది. కోపాన్ని అణుచుకోవడం గొప్ప లక్షణం. పరిశుద్ధాత్మ ఫలంలో సాత్వికం ఉంది. యేసు ప్రభుల వారు అత్యంత బలవంతులు, శక్తివంతులు. ఏ రీతిగా ఏంటంటే ఓర్చుకొనడాన్ని బట్టి, సాత్వికమైనటువంటి లక్షణాన్ని నేర్పడాన్ని బట్టి. సాతానులో ఓర్పు లేదు. సాతాను శిష్యులు ఈ లోకంలో ఉన్న నరులకు నేర్పేది కోపాన్ని నేర్పుతూ ఉన్నారు, ద్వేషాన్ని నేర్పుతూ ఉన్నారు, పగను నేర్పుతూ ఉన్నారు. కానీ ప్రభుల వారు ప్రేమను నేర్పినరు. ప్రేమ ఉన్న చోట సాత్వికం ఉంది, సాత్వికమైనటువంటి మనసు.
ఓర్చుకునే మనసు, సహించేటువంటి మనసు. ఈ మనసు కోపాన్ని నియంత్రించుకునేలాగా ఉంచుతుంది. మరి కోపము ఇంత చెడ్డదైనప్పుడు పౌలు భక్తుడు ఎందుకు వాక్యంలో కోపపడుడి గాని అన్నారంటే, ఈ కోపము అన్ని సందర్భాల్లో కాదండి. పిల్లలను హెచ్చరించేటప్పుడు, స్నేహితులను హెచ్చరించేటప్పుడు, బంధుమిత్రులను హెచ్చరించేటప్పుడు, సంఘాన్ని హెచ్చరించేటప్పుడు, వారి జీవితాన్ని సరిచేసేటప్పుడు ఈ కోపాన్ని వాడాలి. కానీ కోపము చాలా కొద్దిసేపు మాత్రమే ఉండాలంట. ఇక్కడ దేవుని వాక్యంలో చెప్తుంటే, సూర్యుడు అస్తమించు వరకు మీరు కోపం ఉంచుకోకూడదు, సాయంత్రానికి సమాధాన పడాలి. అన్నదమ్ములు, అక్కజల్లలు, భార్య భర్తలు కోపాన్ని కొనసాగించుకోకూడదు. మొండితనము అనేది ఇంకా ప్రమాదకరమైనటువంటిది. అనేకుల జీవితాలు పాడైపోతూ ఉన్నాయి. చిన్న జీవితం మానవుంది. చిన్న జీవితంలో కోపాలు అనవసరం. ఒక సందర్భంలో అనుకోని పరిస్థితుల్లో తప్పు జరిగిపోయి ఉండొచ్చు. క్షమాపణ, ప్రేమ చాలా ప్రాముఖ్యమైనది. కోపం ఉన్నప్పుడు దాన్ని సహించుకుంటే చాలా గొప్ప లక్షణం. నూతనమైన భార్యాభర్తలు కానీ, చాలా కాలంగా భార్యాభర్తలు కానీ, పిల్లల విషయంలో కానీ మనకు కోపం వచ్చినప్పుడు ఆ స్థలం నుంచి కొంచెం పక్కకు వెళ్ళిపోవాలి. మేం మాట్లాడద్దు. వీలైతే ప్రార్థించండి, వీలైతే ఒక కీర్తన పాడండి, వీలైతే దేవుని స్తుతించండి, వీలైతే కొంతసేపు పక్కకు వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయండి. మీ కోపాన్ని నియంత్రించుకోనండి. కోపం ఉన్నటువంటి స్థితిలో ఏది మాట్లాడినా సమస్య అవ్వచ్చు. ఎందుకంటే అక్కడ ప్రేమ కనబడదు. నెమ్మదితో ప్రేమతో మాట్లాడితే ఏదైనా చేయొచ్చు, ప్రేమతో సంపాదించుకోవచ్చు, కోపంతో కోల్పోతాం. కనుక కోపము క్రైస్తవ కుటుంబాల్లో ఎక్కువగా కనబడకూడదండి. కోపంలో పిచ్చి పిచ్చి మాటలని పిచ్చి పిచ్చిగా మాట్లాడుకొని తర్వాత గాయపరచబడి బాధపడి అనేక సమస్యలు, అనేక సంఘాలు ఈ దినాన చెడిపోవడానికి కోపం కారణం. ఈ కోపము ఎంతో కృంగుదలకి తీసుకుని వెళ్తూ ఉంది. ఈ కోపం ఎంతో నాశనం వైపు తీసుకెళ్తూ ఉంది. కుటుంబాలు, సంఘాలు పాడైపోతూ ఉన్నాయి అహము, అహంభావం వల్ల, అహంకారం వల్ల. యేసుప్రభుల వారు పరలోక ప్రార్థనలో క్షమాపణ నేర్పినారు. మనం క్షమించకుండా పదే పదే అదే ప్రార్థన చెప్తూ ఉన్నాం. నాతో ఒకరు దైవజనులు ఒకరు పంచుకున్నారు ఏంటంటే, మనము క్షమించకుండా ప్రభా మేము క్షమించినట్లు అంటా ఉన్నాం. అంటే మేము క్షమించట్లేం కదా ప్రభా, నువ్వు కూడా మమ్మల్ని క్షమించకు అని. అంటే మన నాశనాన్ని మనం కోరుకుంటున్నాం. మన కోపంతో, మన పగతో ఇతరులను క్షమించకుండా, దాన్ని విడిచిపెట్టకుండా మేము ఏ స్థితిలో ఉన్నామో అదే స్థితి కొనసాగించు ప్రభా అని అనుదినం పరలోక ప్రార్థన చెప్పేవాళ్ళు అట్లా చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం.
సూర్యుడు అస్తమించే వరకు మాత్రమే కోపం, ఆ తర్వాత దాన్ని విడిచిపెట్టాలి, అది ప్రభువుకు అప్పచెప్పాలి. దేవుని వాక్యంలో స్పష్టంగా చెప్పింది కదా, పగ తీర్చుకుంటే నా పని, మీ పని కాదు. కనుక ప్రియమైన వారలారా, ఈ దినం మన కోపం, మన ఆలోచన, మన మాటలు, మన తలంపులు, క్రియలు ప్రభు దృష్టిలో అనుకూలంగా ఉండి భక్తిగల జీవితాలు జీవించుటకు దేవుడు కృపను అనుగ్రహించును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి బిడ్డను విశ్వాసాన్ని దీవించి ఈ వారమంతా మీరు ఇచ్చిన సహాయం నడిపింపును బట్టి వందనాలు చెల్లిస్తూ, రానున్న దినమంతట్లో నీ కృప మీ కాపుదల దయచేయమని, రేపటి దినాన నా ప్రభా నీ సన్నిధిలో దేవుని ఆరాధిస్తూ మేము ముందుకు సాగే కృపను అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.